చూడండి ఎట్లా ఉంటుందో. అలా ఎవడైతే చూచి, ఎవడైతే సకలమునందు యదా సర్వాణి భూతాని సమాధిస్థో న పశ్యతి, ఇతను ఆ ప్రతిబింబమును చూచి, ఏ ప్రతిబింబము? అన్ని కుండలలో ఉన్నటువంటి ఏ ప్రతిబింబముందో ఆ ప్రతిబింబమును చూచి, ఈ ప్రతిబింబము వెనకాలండేటువంటి బింబము అంటే వెనకాల ఉండేటువంటి పరమాత్మే ఇక్కడ వీళ్ళలో అందరి యందు ప్రకాశిస్తున్నాడని చెప్పి ఎవడైతే చూచి, ఎప్పుడైతే ఈ స్థితిని పొందుతాడో, యదా, యదా అంటే ఎప్పుడైతే, ఎప్పుడైతే ఈ సకల భూతముల యందు ఉన్నటువంటి ఈ పరమాత్మ అంటే చైతన్యం ఉందే ప్రతిబింబం, ఈ ప్రతిబింబము ఆ వెనకాల ఉన్నటువంటి పరమాత్మయే అని ఎప్పుడు చూస్తాడో అప్పుడు కుండ భావన ఉంటుందా లేకపోతే ఆ ప్రతిబింబ భావన ఉంటుందా? ప్రతిబింబ భావన ఉంటుంది. ప్రతిబింబ భావన ఉండడం అని అంటే అప్పుడు ఈ ఈ కుండల భావన ఏమైపోయింది? కుండల భావన లేకుండా పోతుంది. కుండల ప్రాధాన్యం లేదు, కుండల ప్రాధాన్యము లేదు. కుండల ప్రాధాన్యము లేకుండా ప్రతిబింబ ప్రాధాన్యముతో ఎప్పుడు చూసినాడో అప్పుడు ఒకటే అతనికి తెలుస్తుంది. ఏమిటంటే ఉండేది నేను ఒకడే ఉన్నాను, ఉండేది నేను ఒకడే ఉన్నాను, అంతటా ఉండేది ఒకే పరమాత్మ. ఎందుకంటే ఇప్పుడు వాడు చూస్తున్నాడు కాబట్టి వాడు ఉన్నాడు, చూస్తున్నాడు కాబట్టి వాడి శరీరం ఉన్నట్లు అనిపిస్తుంది వాడికి, మిగతాటివన్నీ శరీరాలు అనిపించదు. వీడిది కూడా శరీరం అని అనిపించదు, కానీ వాడు బ్రతికున్నాడుగా, వాడు బ్రతికున్నాడు కదా, బ్రతికి ఉన్నాడు కాబట్టి వాడికి శరీరం అనేటువంటిది ఒకటి ఆడ కనిపిస్తూ ఉన్నా శరీర ప్రాధాన్యం లేకుండా పోతుంది. శరీర ప్రాధాన్యము లేకుండా పోయినా శరీరం ఉంది కదా అని ఒక ప్రశ్న. మళ్ళా శరీర భావన లేదండి, కానీ శరీరం అయితే ఉంది కదా.
దాన్ని కాపాడుకుంటాం కదా. మనం కుండని ఎట్లా భద్రంగా పెట్టుకుంటామో అట్లా మన ఒళ్ళు కూడా కొంచెం జాగ్రత్తగా పెట్టుకోవాలి.
ఆ శరీరం ఉంది కదా అని అంటే, అంటే ఆ శరీరం ఎంత తయారైంది? పంచమహాభూతాలు కదా. ఇప్పుడు మీరు చూడండి, మీరు ప్రళయం విన్నారా? ప్రళయం ఎట్లొస్తుంది అనేది విన్నారా? ప్రళయము మొట్టమొదటి ఏమవుతుందంటే, ఈ భూమి ఉంది కదా, ఈ భూమి జలము, నీళ్లు ఎక్కువ ఉన్నాయా భూమి ఎక్కువ ఉందా?
నీళ్ళు
నీళ్ళు ఎక్కువ ఉంది కాబట్టి నీళ్ళు ఏమవుతుంది? నీళ్లు భూమిని కబళించేసి నీళ్ళల్లో భూమి కరిగిపోతుంది. మళ్ళీ నీళ్ళు ఎక్కువ ఉండదా, అగ్ని ఎక్కువ ఉందా?
అగ్ని ఎక్కువ,
అగ్ని ఎక్కువ ఉంది. ఆ నీళ్లు అగ్నిలో కలిసిపోతుంది. అగ్ని ఎక్కువ ఉందా, వాయువు ఎక్కువ ఉందా?
వాయువు ఎక్కువ.
వాయువు ఎక్కువ ఉంది. అగ్ని ఎక్కువ ఎట్లుంది అని అంటారేమో. ఇదంతా ఏమనుకుంటున్నారు? వేడంతా ఏమిటి? వేడంతా ఏమిటి?
అగ్ని ప్రభావం.
అగ్ని. వేడి అగ్ని. సూర్య భగవాన్ నుంచి వస్తున్నటువంటిదంతా వేడి. నీ శరీరములో అంత వేడుందా లేదా? ప్రతి కట్టెలోనూ వేడుందా లేదా? నువ్వు దేంట్లో చూసినా కూడా అగ్ని ఉంది.
ఉంది సార్.
దీన్ని నిలబెట్టి ఉండేది అగ్ని. నీ శరీరాన్ని నిలబెట్టి ఉంది కదా ఇట్లాగా.
ఎట్లా
ఇప్పుడు ఇది చూస్తుంటే ఈ ఈడేమేముంది? కండరం ఉంది, ఎముకలు ఉన్నాయి, నరాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి కదా. ఇప్పుడు దీనికంతా ఒక ఒక తోలు ఒకటి ఉంది. ఇప్పుడు ఇట్లా ఇట్లా నిలబెట్టి ఉండేది ఏదనుకుంటున్నారు? అగ్ని. వేడి. అగ్ని ఏం చేసిందంటే ఈ ఈ రకంగా తయారు చేసింది. ఏమంటే మీకు ఒక ఉదాహరణ చెప్తాను. ఇప్పుడు బంగారు ఉందని అనుకోండి, బంగారు ఉంది. బంగారు మీ దగ్గర ఉండేటువంటి బంగారు అది నీరు దిగో లేకపోతే పాతకాలం ఫ్యాషన్ అయి ఉంది. ఇప్పుడు దాన్ని మళ్ళీ మీరు ఏం చేయాలనుకున్నారు? వేరే వేరేదిగా చేసుకోవాలని అనుకున్నారు. ఇప్పుడు ఆ బంగారుని వేరేదిగా చేయాలంటే మనం ఆచార్య దగ్గరికి తీసుకుపోతాం. ఆచార్య దగ్గరికి కదా తీసుకుపోతారు. మీరు జిఆర్టీకి పోయినా లేకపోతే జయాలుకాసుకు పోయినా లేదా ఇంకెవరి దగ్గరికి పోయినా ఆడ ఆడెవరు ఉంటారు? ఆడ ఆచార్య ఉంటాడు. ఆచార్య దగ్గరికి పోవాలా. ఆచార్య దగ్గరికి పోతే ఏం చేస్తాడు ఆయన?
కరిగిస్తుంది.
కరిగిస్తాడా?
కరిగిస్తారు.
కరిగించేస్తాడు. అంటే అప్పుడు ఏం చేస్తాడు?
అగ్గితో కరిగిస్తారు, కరిగించారు, కరిగేయాలి.
అగ్నితో పెడితే కొంతసేపటికి ఏమవుతుంది? అదంతా కరిగిపోయి ముద్దగా తయారవుతుందా? ముద్దగా తయారవుతుంది.
పుటం పెట్టి కరిగిస్తారు.
ఇప్పుడు ముద్దగా అయింది కదా, ఆ ముద్ద చేత మళ్ళీ ఏం చేస్తాడు?
మళ్ళీ ఆభరణం.
మళ్ళీ ఆభరణాలు చేస్తారు కదా. ఇప్పుడు ఈ ఈ ఈ రూపంగా ఉన్నటువంటి ఆభరణము ఇప్పుడు అదేమైంది?
వేరే.
అగ్ని చేత కరిగింపబడి మళ్ళీ అగ్ని చేత కరిగింపబడిన కారణం చేత దానిని వేరే రూపంగా తయారు చేసేదానికి వీలైందిగా, వేరే రూపంగా చేశాడు కదా. ఇప్పుడు వేరే రూపముగా తయారు చేసేదానికి వేరే రూపంగా నిలబెట్టింది అగ్నియా లేదా వేరేనా?
అగ్ని
అగ్ని స్వామి.
ఇన్ని రూపాలుగా మార్చింది అగ్నియే. ఇట్లాగే ఉండు అని చెప్పి నిలబెట్టింది అగ్నియే. అదేవిధంగా ఇన్ని రూపాలు నిలబెట్టి ఉండేది ఏమనుకుంటున్నారు? అగ్ని.
ఐదు చేరితేనే మనిషి, ఐదు ఉంటేనే మనిషి.
అర్థమవుతుంది? ఐదు ఉన్నాయి, అది గుర్తించాలి కదా. ఇప్పుడు ఇక్కడ అగ్నిర్యథైకో భువనం ప్రవిష్టో రూపం రూపో ప్రతిరూపం బభూవ, అది వస్తుంది. మళ్ళా కంటిన్యూషన్ చేస్తా వస్తాం, ఒక శ్లోకమే చెప్పుకుంటూ వస్తాం. అది వచ్చినప్పుడు అది కూడా చెప్తాం, సరేనా? ఇంక ఈ డ్యూటీ పడిందిగా, డ్యూటీ పడింది కాబట్టి రోజు సాయంకాలం పూట ఇవన్నీ చూసుకుంటూ వస్తాం. పొద్దున్నే జరుగుతుంది, మళ్ళా రాత్రి కూడా ఉంటుంది. పొద్దున్నే సాయంకాలం మాత్రం ఖచ్చితంగా సంధ్యా సమయం కాబట్టి సంధ్యా సమయంలో ఖచ్చితంగా హాజరు కావాలి. హాజరు కాలేని వాళ్ళు కనీసం ఆన్లైన్లోనైనా ఖచ్చితంగా హాజరు కావాలి. ఎందుకంటే సంధ్యా సమయంలో చేయాల్సిన పని చేయాలి. అది సంధ్యావందనం చేయడం. సంధ్యావందనం చేయడం అనేటప్పటికి ఆ సంధ్యావందనం చేసి చేసేటువంటి వాళ్ళు చేసి అంటే సూర్యునికి అర్ఘ్యప్రదానం ఇచ్చి ఇది భగవంతుని యొక్క తత్వాన్ని శ్రవణం చేయడం అనే పని ఖచ్చితంగా చెయ్యాలి. ఇలా ఖచ్చితంగా చేస్తే ఇప్పుడు పొద్దున్నే మీ మనస్సుకు ఈ విషయం కొద్దిగా పట్టిందని అనుకోండి, ఆ భావన ఉంటుందా ఉండదా మనస్సులో? అప్పుడు మీరు చేసేటప్పుడు ఏదైనా వ్యవహారాలు చేసేటప్పుడు ఓ శాస్త్రం ఇలా చెప్పింది కదా, మనం ఇలా చేయాలి కదా అని ఉంటుందా ఉండదా?
ఇది చేయొచ్చు, చేయొచ్చు.
ఉంటుందా ఉండదా? దానివలన మనస్సులో మార్పు వచ్చి మనం చేసే ప్రవర్తనలో మార్పులు వస్తాయి. మళ్ళీ రాత్రి సాయంకాలం సాయంకాలం మామూలుగా మనమంటే ఇప్పుడు రాత్రి కూడా పెట్టుకున్నాం ఎయిట్ థర్టీకి, ఎనిమిదిన్నరకి, కానీ మామూలుగా అందరికీ ఉండదు. కానీ సాయంకాలం అంటే ఈ ఈ పనుల బడలికలో పనులు చేస్తూ మళ్ళా ఆ భగవంతుని తత్వాన్ని మర్చిపోయే అవకాశం ఉంది కాబట్టి మళ్ళీ సాయంకాలం ఏం చేయాలి? సాయంకాలం మళ్ళా భగవంతుని గురించి మళ్ళా మనస్సుకు మళ్ళా పట్టించాలి. ఎందుకంటే మన యొక్క మనస్సు అంత కల్మషమైపోయి ఉంది విషయముల చేత. అందువలన భగవంతుణ్ణి గురించి ఎప్పుడైతే మనం తెలుసుకుంటామో ఆ మనస్సు ఏమవుతుంది? ఆ కల్మషము నుంచి బయటపడుతూ వస్తుంది,
శుద్ధ శుద్ధి అయితే వస్తుంది.
శుద్ధమవుతూ వస్తుంది. మనమైతే రాత్రి ఎనిమిదిన్నరకు పెట్టుకున్నాం. ఎనిమిదిన్నర నుంచి తొమ్మిదిన్నర వరకు పెట్టుకున్న కారణం చేత ఏమవుతుంది? ఎనిమిదిన్నర నుంచి తొమ్మిదిన్నర వరకు వినే లోపల భోజనం అయిపోయి ఉంటుంది, భోజనం చేసి వింటాం. ఇంక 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 తొమ్మిదిన్నర తర్వాత ఏం పని ఉంటుంది? పడుకోవడమే. కాబట్టి హాయిగా పడుకుంటాం. పడుకుంటే మీరు ఈ ఈ క్లాస్కి వచ్చే వాళ్ళు హాయిగా నిద్రపోతూ ఉంటారు రాత్రిలో. మీకు నిద్ర వస్తుందా ఇప్పుడు?
వస్తుంది స్వామి,
వస్తుందా రాదా?
వస్తుంది వస్తుంది.
కరెక్ట్గా చెప్పండి. ఇంతకు ముందు
ఇంతకు ముందు కూడా వస్తా ఉండే, ఇప్పుడు కొంచెం తక్కువ. ముందు ఎక్కువ వస్తూ ఉండే, ఇప్పుడు తగ్గింది.
వయసు పెరిగే కొద్దికి నిద్ర తగ్గుతుంది, కానీ నిద్ర రాదు పట్టదు అని అంటా కదా, కంప్లైంట్ చేస్తా అంటే కదా నాకే.
అవును, తగ్గింది. అవును,
చేసినావా లేదా ఇంతకు ముందు?
చేసినాను. రెండు గంటల వరకు కూడా నిద్ర రాదు అని చెప్పినాను, ఇప్పుడు వస్తుంది.
ఇప్పుడు వస్తుంది కదా.
అవును,
ఎట్లా వస్తుందని అనుకుంటున్నారు? సాక్ష్యం ఇక్కడే చూపించినాను చూడండి మీకు. రెండు గంటల వరకు నిద్ర రాకుండా ఉండింది, ఇప్పుడేమవుతుంది?
వస్తాను.
నిద్ర వస్తూ ఉంది. ఎందుకు నిద్ర వస్తుంది? మనస్సు మనస్సు శాస్త్ర విషయములోకి వెళ్ళినప్పుడు మనస్సు ప్రశాంతతను పొందుతుంది. అప్పుడు హాయిగా నిద్ర కూడా వస్తుంది. ఇంకా ఇంకా బాగా ఇంకా బాగా తెలుసుకుంటూ తెలుసుకుంటూ పోతే ఇంకా మార్పులు వస్తాయి. సరేనా? సరే, ఇప్పుడు ఏమంటే ఆ శరీరము సత్యమైనది కాదు అనేది కూడా తెలియాలి. శరీరము సత్యమైనది కాదు, కేవలం పరమాత్మ ఒక్కడే ఉన్నది. ఈ కుండ పగిలిపోయింది, నీళ్లు పోయినా ఇంకా అందులో ఉన్న ప్రతిబింబం లేదు. ప్రతిబింబం లేదంటే ప్రతిబింబము సూర్యుడిగా అయిపోయినాడు. ప్రతిబింబము సూర్యుడిగా అయిపోయింది అంతే. సూర్యుడు ఇక్కడ ప్రతిబింబంగా కనిపించాలంటే ఇవి ఉండాలి, ఇవి లేవు కాబట్టి లేదు. అక్కడ ఉదాహరణ సరిపోయింది. కానీ ఇక్కడ వచ్చేటప్పటికి ఏమవుతుందంటే ఈ శరీరము, ఇందులో మనస్సు, ఇవి రెండు అనేటప్పుడు మనస్సు ఉన్నంత వరకు ప్రతిబింబం ఉంటుంది. ఈ మనస్సు కూడా ఎప్పుడైతే లేకుండా అయిపోతుందో అప్పుడు ఉండేది కేవలం పరమాత్మ మాత్రమే నిలుస్తాడు. అది బ్రతికి ఉండంగానే దానిని తెలుసుకుని ఆ రూపంగా స్థిరపడిపోవాలి. ఆ రూపముగా స్థిరపడిపోవాలి. అలా స్థిరపడాలంటే అలా స్థిరపడాలంటే నువ్వు అనుకుంటే స్థిరపడిపోవు, అనుకుంటే స్థిరపడపోవు, అలా చేస్తే స్థిరపడతావు. అలా చేస్తే స్థిరపడతావు. అలా చేస్తే అంటే
ఆచరణ.
దాన్ని ఆచరణలో పెట్టాలి.
అన్ని కుండల్లో ఉండేది ఒకటే సూర్యుడే అని చూచి, అదేవిధంగా అన్ని శరీరాలలో ఉండేది ఒకే పరమాత్మయే, ఒకే పరమాత్మే ఉన్నది అని ఇప్పుడు పరమాత్మ భావనతో చూచుట. పరమాత్మ భావనతో చూచుట అంటే కళ్ళతో ఇట్లా చూచుట కాదు.
తెలుసుకొని తెలుసుకొని తెలుసుకోవాలి.
ఆ?
పరమాత్మ భావనలో అందులో ఉండేది ఒకే పరమాత్మ అని తెలుసుకోవడం
ఆ తెలుసుకున్నావు ఇప్పుడు, ఇప్పుడు తెలదా?
తెలుస్తుంది.
ఏం మరి తెలుసుకున్నావు కదా, తెలుసుకుంటే సరిపోయిందా?
దాన్ని పాటించాలి.
పాటించుట అంటే
మనము దాన్ని ట్రై చేసి అన్నీ ఇది చేసుకోవాలి.
మనసుతో అందరినీ సమానంగా సమదృష్టి సమదృష్టి
అది.
ఆడ ఉన్నది పరమాత్మను చూడాలా. పరమాత్మను ఎక్కడ చూడాలి ఇప్పుడు?
ప్రతి
ప్రతి శరీరములో ఉన్నది పరమాత్మయే. ఇప్పుడు అతనితో మాట్లాడుతున్నావు అనుకో, ఎవరితో మాట్లాడినట్లు?
పరమాత్మ
పరమాత్మతో మాట్లాడుచున్నాను. అతనికి ఏమైనా ఇస్తున్నాం అనుకోండి, ఎవరికి ఇస్తున్నట్లు?
పరమాత్మ
పరమాత్మకు ఇస్తున్నాం. అతను మనల్ని ఏమన్నా అన్నాడు అనుకో, మనల్ని ఏమన్నా అన్నాడు అనుకో, మనల్ని అనింది ఎవరు?
పరమాత్మ
పరమాత్మే అంటున్నాడు. చూడండి, ఈ భావన, ఈ భావన రావాలి, ఈ భావన రావాలి. ఎప్పుడైతే ఈ భావన వస్తుందో అప్పుడు పరమాత్మను చూసినట్లు లెక్క. అర్థమవుతుందా? అందరి పిల్లలు నా మనవల్లాగానే ఉండారప్ప, అందరూ మనవల్లే నాకు అన్నావని అనుకో, ఓకే బాగానే ఉంది. నువ్వు ఒక పది చాక్లెట్లు తెచ్చినావని అనుకో ఇంటికి, అందరూ వచ్చినారని అనుకో, అందరికీ సమానంగా ఇస్తావా?
ఇచ్చే కాదు,
ఇప్పుడు ఇంతసేపు ఏమన్నా అందరూ నా మనవల్లాగానే ఉండారే అని అన్నావు, మళ్ళా అడిగి మళ్ళా చాక్లెట్లు తీసేటప్పటికే అందరికీ సమానంగా ఇచ్చినావా?
వీలు కాదు.
అందుకే చెప్తాండేది ఇప్పుడు ఇక్కడ. అప్పుడు నువ్వు అన్నది ఒకటి, చేసింది ఒకటి. అదేవిధంగానే అంతటా పరమాత్మే ఉన్నాడు, అంతటా పరమాత్మ ఉన్నాడు అని చెప్పడం ఒకటి, ఆచరించడం వేరే.
చేయడం
అలా ఆచరించడం వేరే, చెప్పడం వేరే అయినప్పుడు నీకు పరమాత్మను గురించి తెలియలేదు. అర్థమైందా? దేవుని దగ్గర పొద్దున్న నుంచి సాయంకాలం వరకు పూజలే పూజలు, పూజలే పూజలు, అలంకారాలే అలంకారాలు.
కొబ్బరికాయలు కొట్టిందే కొట్టిందే. అర్థమవుతుందా? ఎన్ని చేసినా ప్రయోజనము లేదు, ప్రయోజనము లేదు. కానీ ఇది చూస్తే ఇదే నిజమైన ప్రయోజనం, ఇదే నిజమైనగా చూడవలసినది. ఇది చూచుట కొరకే నువ్వు పూజలు చేసినా, పునస్కారాలు చేసినా, యజ్ఞం చేసినా, దానం చేసినా, లేదా జపము చేసినా, అర్థమవుతుందా? నువ్వు జపం చేసేది కూడా ఇందుకే, ధ్యానం చేసేది కూడా ఇందుకే. జపము ధ్యానముతో నువ్వు మనస్సు ప్రశాంతతను పొందుతుంది కదా. ఎందుకు? నీలో ఉన్నటువంటి ప్రతిబింబ భావన నీకు కలుగుట కొరకు. నీలో ప్రతిబింబ భా నీలో ప్రతిబింబం ఉంది కదా, ఆ ప్రతిబింబ భావనలో నువ్వు నిలుచుట కొరకు. అంటే నీ సంకల్పాలన్నీ అణిగి, ఇప్పుడు నీళ్లున్నాయండి, అంతెందుకండి, రసం పెడతారుగా మీరు ఇంట్లో రసం ఉంటుంది కదా, సాంబార్ కూడా చేస్తారు కదా. వండినారు, ఎత్తిపెట్టినారు, వండినారు, పెట్టినారు. ఇప్పుడు వడ్డించేటప్పుడు ఏం చేస్తారు? అట్లే వడ్డిస్తారా?
కలబెట్టి
కలబెడతారుగా. ఎందుకు కలబెట్టినారు?
అంతా కలసాల.
పైన తేటగా ఉంటుంది, కింద
పైన ఏమైపోయింది?
తేటగా
పైన తేటగా ఉందిగా. పైన తేటగా ఉందంటే ఏమైంది ఇప్పుడు? తేరిపోయిందిగా, తేరిపోయింది కదా. కిందికి ఏమైపోయింది?
గట్టిగా ఉండదు.
కిందికి అంత అణిగిపోయిందిగా. అలాగా నువ్వు ధ్యానం చేస్తే నీ మనస్సులో ఉండేటువంటివన్నీ అణిగిపోయి పైకి మాత్రం తేలిపోతుంది. ఆ తేలిపోయేటువంటిది నీ యొక్క నిజ స్వరూపం. అది తేలికైనది రావల్లా. మనం ఏం చేసి ఉండం? మనం అంతా కలిపేసి ఉండం. కలిపేసి ఉండామా లేదా? బాగా కలిపేసి మనస్సులో నుంచి బయట పోయిన వెంటనే వాళ్ళందరినీ ఎందుకు ఇక్కడ కూర్చొని ఉంటే కూడా అందరిని చూస్తా ఉంటే ఎట్లా ఉంటుంది? కలిపేసి చూస్తున్నామా? ఆయన ఉన్నాడే, ఆశ్రమానికి వస్తాడు కానీ నిద్రపోతూనే ఉంటాడు ఎంతసేపు అన్నామనుకోండి. అప్పుడు కలిపేసి చూస్తున్నామా? ఆయన అన్నాను, ఆయన అన్నాను కదా, ఉదాహరణ చెప్తున్నానప్ప నేను.
లేదు, నిద్రపోతా ఉండమని చూస్తాను.
ఆయన కాదు, నువ్వే ఇంకా బాగా నిద్రపోయేది. అలా అన్నాను అనుకోండి, అప్పుడు కలిపి చూసినానా లేదా తేలిపోయినానా? కలిపేసినాను. ఆయన ఉన్నాడే ఇంకొక ఆయన, ఆయన లేటుగా వస్తాడు. ఈయన ఉన్నాడే, ఈయన ఎప్పుడు రాడు, ఎప్పుడన్నా ఆయనకి ఇష్టం వస్తే అప్పుడు వస్తాడు. ఈయన వస్తాడు కానీ ఈయన ఇష్టం వచ్చినట్టు చదువుకొని పోతా ఉంటాడు. ఇట్లా చూసినామని అనుకోండి, కలిపేస్తున్నామా లేదా దాన్ని? అంటే మన మనస్సులో ఉండేటివన్నీ పైకి వస్తున్నాయి కానీ ప్రతిబింబం పైకి వస్తూ ఉందా?
ప్రతిబింబం బయట రాదు.
మనం కలుపుతా ఉండామా లేకపోతే దాన్ని తగ్గిస్తున్నామా? ఏమంటే ఆ మనస్సులో ఉండేటువంటివి అణిగిపోయేదానికి ధ్యానం. అర్థమవుతుందా? మనస్సులో ఉండేటువంటి అణిగిపోతే పైకి తేలిపోతుంది. ఆ తేలి తేలిపోతుంది చూడండి, పైన ఉండేది చూడండి, పైన ఉండేది హాయిగా తేలిపోయింటుంది. అది ఎందుకు? దాంతో కలవదు, అది దాంతో కలవదు, కలవకుండా ఉంటుంది, అది తేలిపోయింది. మనం మళ్ళీ ఏం చేస్తాం? వేసి గరిటేసి కలిపేది ఇట్లాగా. అట్లాగే మనస్సును కూడా, మనస్సు ప్రశాంతంగా ఉంటుందండి. ప్రశాంతంగా ఉంటుంది అని ఏం చేస్తాను? ఏసి కలబెట్టేది మనం. చూసినా మనకు వీడు ఏం చేసినా నాకు ఏంటేంటో ఆలోచన చేసేది దాని గురించి. అంటే ఇప్పుడు ఏం చేస్తున్నాం మనం?
కలబెడతారు.
కలబెడతా ఉన్నాం, లోపలంతా కలబెట్టి లోపల నుంచి లోడుతూ ఉంటాం. ఎప్పుడెప్పుడో జరిగిండేటివి, ఏమేమో జరిగిండేటివన్నీ బయట తీసే, ఏయ్ నువ్వు అప్పుడు అట్లా అన్నావు, నేను మర్చిపోతాను అనుకున్నావా అంటానామా లేదా అండి? హరిఓం రమేష్ గారు, ఎంతకి రండి రండి, అలాగే రండి రండి. కాబట్టి మనం చేయాల్సిన పని ఏంటి ఇప్పుడు? కలబెట్టాలన్నా, ఆ కింద ఉండేటివి అణిచేసి పైకి తేల్చాలనా? తేల్చేయాలి, అవునా? అంటే మనస్సులో ఉండేటువంటి భావాలు ఏమైపోవాలా?
అణిచేయాలి.
అణిగిపోవాలా? ఆత్మస్వరూపం యొక్క ప్రభావం పెరగాలి.
పెరగాలి.
అది పెరగాలి. ముందు దాన్ని ధ్యానము ద్వారా, విచారణ ద్వారా. ఇప్పుడు మనం తెలుసుకుంటున్నాం కదా, ముందు తెలుసుకోవాలి. ముందేం చేయాలి? తెలుసుకోవాలి. తెలుసుకొని దానిని ఆ దానిని ముందు మన మన శరీరమునందు దానిని అనుభవములకి తెచ్చుకోవాలి.
ఆచరించాలి.
తెలుసుకోవాలి. తెలుసుకున్నది మనలోనే అనుభవానికి తెచ్చుకోవాలి. మనలో అనుభవానికి తెచ్చుకున్న దాన్ని మిగతా అన్నింటి యందు దాన్ని చూడాలి. నీలో అనుభవం బాగా కలగాలంటే అంతటా చూస్తూ వస్తే నీకు అనుభవం తొందరగా కలుగుతుంది. అర్థమవుతుందిగా? అన్నింటిలో చూ తెలుసుకోవాలి. తెలుసుకున్న దాన్ని కొద్దిగా నువ్వు అనుభవంలోకి తెచ్చుకోవాలి. మళ్ళీ అంతటా దాన్ని చూస్తూ దాంతో దానితో వ్యవహారం చేస్తూ రావాలి. దానితో వ్యవహారం చేయాలి, మనసుతో కాదు వ్యవహారం చేయాల్సిందే, శరీరాలతో కాదు వ్యవహారం చేయాల్సిందే. ఆ అంతటా ఉన్నటువంటిది ప్రతిబింబ స్వరూపమే. ఆ ప్రతిబింబం వల్లనే అన్ని జరుగుతున్నాయి అని మనము అప్పుడు దానిని చూస్తూ వస్తే, దానిని భావిస్తే అప్పుడు ఆ ప్రతిబింబం యొక్క ప్రభావము పెరిగి మనకు ధ్యానాన్ని కూర్చున్న వెంటనే నీకు ఆ అనుభవం బాగా కలుగుతుంది. అంతేకాకుండా మళ్ళా నువ్వు మళ్ళా చూస్తావు చూడు, వేరే వాళ్ళందరినీ చూస్తావు, మాట్లాడతావు చూడు, అప్పుడు మళ్ళీ ప్రతిబింబ భావన పెరుగుతుంది. అట్లా కాకుండా నేను చదివింది సత్యం. ఓం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం విశ్వం విష్ణుర్వషట్కారో భూతభయ భవత్ప్రభు భూతకృత్ భూతకృత్ ఇవి చదివినంత మాత్రాన ప్రయోజనం శూన్యం, శూన్యం.
అప్పుడు పూజలంతా చేసేస్తాం, పూజలంతా చేస్తూ ఉంటారు.
బాగా పూజలు కూడా ఇట్లా చూడకపోతే శూన్యం, దానివల్ల ప్రయోజనం లేదు,
ఇప్పుడు సంధ్యము పూజలు అన్నీ చేయొచ్చు.
వేస్ట్. ఇందుకోసం నువ్వు చేయాలి అది మనస్సుతో ఈ విచారణ వినేదాని కొరకు, ఈ విచారణ వినేదాని కొరకు అనేక జన్మలలో చేసినటువంటి పూజలు పునస్కారాలు వాటి యొక్క పుణ్య ప్రభావం పెరిగి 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 ఆ పుణ్య ప్రభావముతో ఈరోజు వింటున్నారు. ఏనాడో చేసుకున్న పుణ్యం, పుణ్యము లేకపోతే ఇది వినుట జరగదు. అర్థమవుతుందా? ఇది వినడం, ఇది వినడం అనేటువంటిది శ్రవణం. ఆత్మావారే ద్రష్టవ్య శ్రోతవ్య మంతవ్య నిధిధ్యాసితవ్య. ఆత్మతత్వమును చూడు, శ్రోత్రవ్య విను, ఆత్మతత్వాన్ని విను. వినేం చేయాలి? మంతవ్య మననం చెయ్యి, తర్వాత ధ్యానం చెయ్యి. ఇప్పుడు అనుభవంలోకి తెచ్చుకో. అనుభవంలోకి తెచ్చుకోవడం అంటే అన్నింటి యందు దాన్ని చూ చూ వాళ్ళ దాంతో వ్యవహారం చెయ్యి. అర్థమవుతుందా? అలా ఎవడు చూచినాడో వాడేమవుతాడు తెలిసిన కేవల. వాడు ఇప్పుడు ఏమైపోతాడు? కేవలుడు. కేవల అంటే
ఉండేది ఒకటే, ఉండేది ఒకటే.
కేవలం,
ఎందుకు పనికిరాని మారి
ఆ కేవలంగా ఉంది. ఇప్పుడు ఈ లైటింగ్ ఉంది కదా, ఈ లైటింగ్ అంతా ఉంది కదా, ఈ లైటింగ్ కేవలంగా ఉందా లేకపోతే అదేమైనా పనిచేస్తుందా?
కేవలంగా
అంత కేవలంగా ఉంది. కేవలంగా ఉందా? అది ఉంటేనే దానివల్ల మనం అంత చేసుకుంటున్నాం.
పని చేస్తాం.
కేవలం కాదు అది. అర్థమవుతుందా? అంత సామర్థ్యమైనటువంటిది అది. అది దాని వలననే అన్నీ నిలబడి ఉన్నాయి, కానీ అది ఏమి చేయదు. చూసారా? అందుకే చెప్తున్నాడు ఇక్కడ, యదా సర్వాణి భూతాని సమాధిస్థో న పశ్యతి ఏకీభూత పరేణాసౌ తదా భవతి కేవలః.
కేవల
అప్పుడు కేవలుడు అవుతాడు. ఎప్పుడు ఇలా చూస్తాడో అప్పుడు కేవలుడు అవుతాడు. ఎప్పుడు కేవలుడు అవుతాడో అప్పుడు మోక్షమును పొందుతాడు. అర్థమైందా? మోక్షాన్ని పొందేదానికి నీకు మోక్షమునిచ్చుచున్నాను అని అంటున్నాడు ఇక్కడేమో ఈ శ్లోకంలో. ఇది వేదం, ఉపనిషత్ మంత్రం ఇది చెప్తా ఉండేది. నారాయణుడు వచ్చి నీకు నేను మోక్షాన్ని ఇస్తాను, ఇవ్వడు. నారాయణకు మోక్షం ఇచ్చే అధికారం లేదు. ఎందుకంటే నువ్వు ఆత్మస్వరూపం కదా, ఆయన ఇంకా ఆత్మస్వరూపాన్ని అందిస్తాడు. ఆత్మస్వరూపంగా మిగులుటయే మోక్షము. అర్థమవుతుందండి? ముందు అర్థం చేసుకోండి, అర్థం చేసుకోండి. అర్థం చేసుకున్న తర్వాత అంటే శ్రవణం అందుకే చెప్తా ఉండేది నేను. ఎందుకంటే మీ బుద్ధుల్లో నారాయణుడు వీళ్ళు ఇచ్చేవాడు, ఇంకొక ఆయన ఇచ్చేవాడు అని ఉంటుంది. నేను ఇట్లా చెప్తున్నానంటే మీకేమన్నా ఇట్లా అనిపిస్తూ ఉంటుంది, ఏంద్రా ఈయన ఇట్లా చెప్తున్నాడు అని అనిపిస్తుంది, అనిపిస్తుంది, కరెక్ట్గా అనిపిస్తుంది. మీకు చెప్పే వాళ్ళు కూడా అలాగే చెప్తూ ఉంటారు. మీరు విన్నింది కూడా అట్లాగే విని ఉంటారు ఇంతవరకు, ఇంతవరకు అలాగే విని ఉంటారు. కానీ రోజు మాత్రం పారాయణం చేస్తారు, రోజు మాత్రము పారాయణ చేస్తారు. భగవద్గీత పారాయణం చేస్తారుగా. పోనీ భగవద్గీతను వింటారా? భగవద్గీత గొప్పదని తెలుసా? భగవద్గీత గొప్పదని తెలుసు. భగవద్గీతలో ఏం చెప్తున్నాడు? పద్దెనిమిదో అధ్యాయం ఏమిటి? మోక్ష సన్యాస యోగం.
సన్యాసం
మోక్షమునేమన్నాడు? సన్యాసం. మోక్షమే కూడా ఇచ్చేది, నువ్వేందయ్యా నాకు ఇచ్చేది మోక్షం? నువ్వేం నాకు మోక్షం ఇవ్వాల్సిన పని లేదు, నువ్వేం పనికిరావు నా దగ్గర పో అని అన్నారు. మోక్ష సన్యాసం నువ్వే నువ్వు ఇచ్చేదానికి ఏముంది నీ దగ్గర?
సన్యాసం
నా నా దగ్గర ఉండేటువంటిదే ఉండేది మొత్తం. కాబట్టి నాకు వేరే ఏమి నువ్వు ఇచ్చేది ఏమీ లేదు. అర్థమవుతుందా? ఇది జ్ఞాని. సరే, తమేవ శరణం గచ్చ సర్వభావేన భారత. శ్లోకం ఉందా మీకు? శ్లోకం చూపిస్తా,
ఉంది సార్, తమేవ శరణం గచ్చ.
మీరు చూసుకోండి. ఎందుకంటే నేను చెప్తా ఉండేటువంటిది ఏదో ఏంటో, ఎందుకంటే నేను నారాయణుడే ఏమి ఇవ్వలేడు మీకు అనే మాట నేను చెప్తున్నానంటే సామాన్యమైన మాట నాది. పైగా గట్టిగా చెప్తున్నా, నేను మైక్లో చెప్తున్నా, స్లోగా ఏం చెప్పట్లేదు, వాయిస్ పెంచి చెప్తున్నా మరి కూడా. పద్దెనిమిదవ అధ్యాయంలో
చెప్పు
అరవై రెండవ శ్లోకం,
చెప్పు చెప్పు.
పద్దెనిమిదవ అధ్యాయంలో అరవై రెండవ శ్లోకం చూసుకోండి. చూసుకొని అర్థం కూడా చూసుకోండి. తమేవ శరణం గచ్చ సర్వభావేన భారత తత్ప్రసాదాత్ పరాం శాంతిం స్థానం ప్రాప్స్యసి శాశ్వతం. ఏమండి, పద్దెనిమిదవ అధ్యాయం అరవై రెండవ శ్లోకం.
అరవై రెండో శ్లోకం.
సరేనా? భగవద్గీతను చదువుతారు, భగవద్గీతలో ఉండేదన్నా తెలుసుకోండి పోని. అంటే ఆత్మస్వరూపముగా మిగులుటయే
మోక్షం.
మోక్షము. ఇప్పుడు నువ్వు ఆశ్రయించాల్సింది ఎవరిని?
భగవద్గీత.
తమేవ శరణం గచ్చ. శరణం, శరణం పొందుట కదా. ఎవరిని శరణు పొందుట? ఆత్మస్వరూపమును శరణు పొందాలి. సర్వభావేన, ఎన్ని భావముల యందు, అన్ని భావముల యందు కూడా నిన్నే నువ్వు శరణు పొందు. తత్ప్రసాదాత్, అది ప్రసాదిస్తుంది. తిరుమలకు పోయి వెంకటేశ్వర స్వామిని ప్రార్థిస్తే వెంకటేశ్వర స్వామి మీ కోరికలు తీర్చడం లేదు, నీ ఆత్మస్వరూపం యొక్క ప్రభావమే నీ కోరికలు తీర్చుచున్నది. వెంకటేశ్వర స్వామి రూపముగా.